రూమ్స్ బుక్ చేసాం, కన్ఫర్మ్ అయ్యాయా?
Okay madam, it's confirm.
Thank you sir.
అమ్మవాడే ఇక్కడ వేలాడుతున్నాడే, చెప్పండి ఏం సాయం కావాలో చేస్తామా?
నువ్వు
మేం చాలా పెండ్లి కొడుకు నేనే, అక్కడ తోశారు ఇక్కడ పెట్టుకున్నారు. అవును, మొన్న మీ బావవాడిని పోలీసులు జీపులు ఈడ్చుకెళ్తా ఉండారే, ఏమి తప్పు చేసి ఉండాడే?
హరహరా, అసలే ఆవిడ బావగారు జైలుకెళ్ళినందుకు బాధపడుతుంటే నువ్వు పిచ్చి పిచ్చిగా గుచ్చి గుచ్చి అడుగుతావేంట్రా పచ్చి వెదవా. శంభో పోదండి.
ఆగండి.
ఏమండి, ఇంతకీ మా బాధ ఏమిటో తెలుసా? మీ బావగారిని, అదే నా స్నేహితుడు ఎనిమిదాకుల వెంకట్రావుని ఆ డాన్స్ అబ్బాయి కొట్టి జైల్లో పెట్టినందుకు మేము బాధపడిపోతున్నాం.
రెండు రోజుల నుంచి నిద్రపోయిన ఆరు జాత మానేసి బ్యాగెట్టుకున్నారు మా బాసు.
అయితే ఏమిటి ఇప్పుడు?
నేను అడిగింది నువ్వు ఒప్పుకుంటే మనిద్దరం ఒక్కటే. అదే మీ బావగారిని జైల్లోంచి విడిపిస్తాను, ఆ తర్వాత ఈ హోటల్లో నీకు ఉద్యోగాన్ని ఇస్తాను, ఈ హోటల్నే నీకు దానం చేస్తాను.
అయితే నేను చెప్పినట్టు మీరు తప్పకుండా చేస్తారా?
ఈ నిశాచరుడి మీద సాక్షిగా.
చిన్నప్పటి నుంచి నా మీద ఒట్టేసిన వాళ్ళు అందరూ పోయారు.
ఇప్పుడు చెప్పండి,
మా బావని ఇంకో పది సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచండి. మా అక్క సుఖంగా ఉంటుంది, మీ రుణం తీర్చుకోలేం. రామేశ్వరం వెళ్ళిన శనీశ్వరం తప్పదని. ఆ చూడండి, ఆ త్రీ రూమ్స్ క్యాన్సిల్ చేయండి.
రూమ్స్ ఎందుకని క్యాన్సిల్ చేయడం?
మా కస్టమర్స్ చాలా మర్యాదస్తులు, మంచి హోటల్లో ఉంటారు, అందుకని.
నిశాచరా, ఆ టుంకుటు మారి ఏముందిరా?
ఏం సమాచారా? చెయ్యదవా, ఆ లెవెల్లో తిట్టేసి వెళ్ళిపోయింది.
ఒరే, నిన్ను చంపుతా.
చంపే ముందు అన్నమాట. ఇవాళ మీ పుట్టినరోజు.
నా పుట్టినరోజును కూడా తట్టుకోలేనంత దెబ్బతీసింది కదరా, దీనికి ఉపశాంతి ఏమిటి? ఉపశాంతి ఏమిటి?
ఆడదాని దెబ్బ మందు ఆడదే. మీ పుట్టినరోజు సందర్భంగా ఓ స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేశా.
ఏమిటి?
ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎతికించి ఆంధ్ర, సీడెడ్, నైజాం, వైజాగ్ ఏరియాల నుంచి కంటికి నదులైన ఆడవాళ్ళని తీసుకొచ్చా. వాళ్ళంతా ఎమ్మెల్యే పోటీ చేస్తే నెక్కొచ్చేంత ప్రముఖులు.
ఈ టూర్లు ఏమిటి అన్నయ్య అస్తమాను?
మరి నీ పెళ్లికి డబ్బులు సంపాదించాలిగా.
ఊరుకో, జాగ్రత్తగా వెళ్ళి తొందరగా వచ్చాయి.
అలాగే.
ఒరేయ్, నువ్వు బొత్తిగా తమిళనాడు ఎక్స్ప్రెస్ అయిపోతున్నావురా.
హాయ్ బాబాయ్.
పెట్టి సర్దుకోవడం, ఈ రైలు ఎక్కడం, ఆ రైలు దిగడం, మధ్యలో డిస్కో డిస్కో అంటూ ఉండడం, నాకు ఇదే నచ్చలేదురా. నేను చెప్పింది గుర్తుందా?
ఉంది.
చెప్పు.
ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణాష్టమికి రెండు రోజుల ముందు ఉండాలి.
అదే పొరపాటు. నువ్వు వచ్చిన తర్వాత కృష్ణాష్టమి రెండు రోజులకి రావాలి.
నేను ఇప్పుడు వెళ్ళాలి.
వెళ్ళు.
ఓకే.
చూడండి, మన ఇంట్లో కృష్ణాష్టమికి ఓ ప్రత్యేకత ఎందుకు వచ్చిందో తెలుసా? ఎవరికేమైనా ఆ రోజు మన ఇంట్లో మాత్రం మంచి జరుగుతుంది. మా పెళ్లి కృష్ణాష్టమి రోజే జరిగింది. ఈయనకు ఉద్యోగం కృష్ణాష్టమి రోజే వచ్చింది. మీరు కృష్ణాష్టమి రోజే దొరికారు. ఈ కృష్ణాష్టమికి ఏం జరుగుతుందో? ఆ పంతొమ్మిది వందల అరవై ఆరులో కృష్ణాష్టమి రోజు రిలీజ్ అయిన ఓ చిత్రం మూడు కేంద్రాల్లో సంవత్సరం ఆడింది. ఆ చిత్రం పేరేమిటి? దర్శకుడు ఎవరు? హీరో హీరోయిన్ ఎవరు?
పిన్ని పిన్ని ట్రైన్కి టైం అయింది, దారిలో ఆలోచించి వచ్చిన తర్వాత చెప్తాను. ఓకే.
ఆ మీరు చెప్పరే.
పెట్టించి వచ్చి చచ్చినట్టు చెప్తాను.
ఆ పంతొమ్మిది వందల అరవై నాలుగులో.
హలో చింటూ, ఏంటి ఏదైనా టూరా?
అవును, వారం రోజుల్లో వచ్చేస్తాను. మా చెల్లాయిని బాబాయి పిన్ని జాగ్రత్తగా చూసుకుంటారు, వాళ్ళిద్దరు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే,
ష్యూర్ గురు, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా. వాళ్ళు నువ్వు ఉన్నప్పటికంటే సేఫ్ గా ఉంటారు.
Thank you. అమ్మా చెల్లాయి రామ్మా, నాకు ఎదుర్రా.
ఆగా గురు, నేను ఎదురానా? నేను ఎదురొస్తా అంతే గురు, నీకు ఏ ఎదురు ఉండదు.
ఆహా
ఆ నువ్వు బాగా ఆడకపోయినా పాడకపోయినా చూసేవాళ్ళు వినేవాళ్ళు నిన్ను చాలా మెచ్చేసుకుంటారు. అవును గురు, నా ఎదురంటే అంతే.
అలాగా చెల్లాయి, ఈవిడి గారికి వాళ్ళ ఛాన్స్ ఇద్దాం, నువ్వు రా, అలా రా రా రా.
Come on, I'm ready. Guru, wish all the best. చూడు హీరో, నేను ఎదురొచ్చాను, జాగ్రత్తగా తిరిగిరా, లేకపోతే ఏమైనా నాకు మాట వస్తుంది.
చూడు, ఎప్పుడు మా చెల్ల ఎదురొచ్చేది. ఒకసారి మార్పు జరిగింది, ఓ పెద్ద తుఫాన్ వచ్చింది, అంతే చెదిరిపోయాం. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎదురొచ్చావు, ఏం ప్రమాదం జరుగుతుందో ఏమో.
ఏం పర్వాలేదు గురు, ఒంటరిగా వెళ్తున్నావు, వీలైతే జంటగా తిరిగి వస్తావు. అరే టైం అయిపోతుంటే నిలబడతావేంటి? వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇవాళ భోజనంబు వింతైన వంటకంబు అహహగారులెల్ల. ఏ ఉప్పు కాస్త తక్కువే.
సరే.
అవును ముద్దమందారం, మీ అన్నయ్య ఇందాక వెళ్తూ వెళ్తూ తుఫాన్ అన్నాడేమిటి?
ఆ అదంతా ఓ పెద్ద కథలే.
ఆ పెద్ద కథైనా చిన్న కథైనా కథే కదా, చెప్పు.
ఇది ఒకటి వెలిగి చావదు, అగ్గిపెట్టేస్తాను.
ఆ నువ్వు ఇక్కడ పని చూసుకో, నేను తీసుకొస్తాను. ఎక్కడ తగ్గిపెట్టి?
దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది.
నువ్వు పిండి కలుపు, నేను తీసుకొస్తాను. ఆహా, Hello, how are you? Fine. ఆహా, అగ్గిపెట్టి. ముద్దమందారం,
ఏమిటి
ఆ ఫోటో, ఆ టికెట్ ఏమిటి?
అదా? ఆ అదంతా ఇప్పుడు ఎందుకులే, తర్వాత చెప్తాను.
నువ్వు ఇప్పుడే చెప్పాలి ప్లీజ్.
ఇందాక మా అన్నయ్య తుపానని చెప్పాడే, దానికి సంబంధించిన గుర్తే ఆ టికెట్, ఆ ఫోటో.
అంటే
చిన్నప్పుడు మా అమ్మా నాన్న భూమి తగాదుల్లో చనిపోయారు.
ఆ తర్వాత
మా మామయ్య మమ్మల్ని పెంచుతానని చెప్పి ఆ తర్వాత మమ్మల్ని అమ్మేయటానికి ప్రయత్నించాడు.
తర్వాత
మా మామయ్యకు ఒక కూతురుండేది, దాని పేరు సరోజ.
ఉన్నాయమ్మా గారెలు? ఏమిటి ఆలోచిస్తున్నావు సినిమా పక్షి? ఎలా ఉన్నాయి గారెలు?
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గారెలు చేపల పులుసుతో తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అక్కినేని నాగేశ్వరరావు గారు పత్రికలో స్టేట్మెంట్ ఇచ్చారు.
అమ్మో, నేను చచ్చాను.
దాన్ని ఒకే ఒక హీరోయిన్ సమర్థించింది. ఆ హీరోయిన్ వయసు ఎంత, ఎన్ని పిక్చర్స్ లో యాక్ట్ చేసింది, ఎప్పుడు సినిమాలో చేరింది?
నేను బుద్ధి తక్కువ అడిగాను కదే, నన్ను చంపేవే చంపే.
నా ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు బాగా తినండి.
కింద జన్మలో నేను పెనమై ఉంటాను, నువ్వు అట్టై ఉంటావు. అప్పుడు నిన్ను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చి తినేస్తున్నావు.
నా ప్రశ్నలకు సమాధానం చెప్తేనే గారెలు ఇచ్చేది. చెప్పండి.
నన్ను తిన్నీవే అమ్మా. ఇందాక నుంచి నన్ను చంపేస్తుంది, నువ్వు దెబ్బ కొట్టాయమ్మా.
ఏమిటి స్వప్న, ఇందాక మాటల్లోనే వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావు? ఏమిటి అలా కొత్తగా చూస్తున్నావు?
అంకుల్.
ఏంటమ్మా?
ఏమిటో?
రండి బాబు రండి, ఫోటో మూడు రూపాయలు, ఫోటో మూడు రూపాయలు, గంటలో డెలివరీ, మూడు రూపాయలు.
ఏమయ్యా ఫోటోకి ఎంత?
గొంతు చించుకుని అరుస్తున్నాం కదా మా మూడు రూపాయలని.
ఒక్కరికైనా అంతేనా, ముగ్గురికైనా అంతేనా?
ముగ్గురికైనా ముప్పై మందికైనా ఫోటో మారదు, ఫోటో సైజు మారదు, నా కేక మారదు. తీయించుకుంటారా? రండి.
భలేగుంది, చాలా బాగుంది.
ఇటు నేను చూడాలి.
చిరిగిపోతుంది, నేను చూడాలి, నేను చూస్తాను. గొడవ ఎందుకు, నా ఫోటో నేనే తీసుకుంటా. నా ఫోటో నా దగ్గరుంది, మీ ఫోటో మీరు తీసుకోండి.
ఏమిటమ్మా స్వప్న అంత ఆనందంగా ఉన్నావు? కల ఏమైనా వచ్చిందా?
ఇంతకాలం ఒకే లోటుతో నా గుండె బరువైపోయింది అంకల్. ఈ రోజు ఆనందంతో బరువై మాటలు రావడం లేదు. మీలాంటి మనిషితో అన్ని విషయాలు చెప్పుకుని గుండె తేలిక చేసుకుని బాధను తుడిచేసుకోవాలనుంది.
చెప్పమ్మా.
చింటూ, అదే మన శ్రీను, నేనింతకాలం ఎదురు చూస్తున్న నా బావే. ఆ టిక్కెట్ నా కోసం కొన్నదే. అందులో చింపిన ఫోటో ఇదిగో. ఇంతకాలం నేను ఒంటరిదాన్ని అనుకున్నాను, ఒకేసారి ఎంతమంది నా వాళ్ళైపోయారంకల్.
అలాగా? మరి మరి ఈ విషయం మన లక్ష్మి వాళ్ళకి చెప్పలేదేమమ్మా? నేను చెప్పొస్తానండు.
వద్దంకల్, ఈ విషయం బావకు మొదటిసారిగా నేనే చెప్పాలి. అంతవరకు మీకు తప్ప ఈ నిజం ఎవరికి తెలియకూడదు, మీరు కూడా ఎవరికి చెప్పకూడదు. చెబితే నా మీద ఒట్టు.
ఓ శుభ సాయంకాలం. ఈ సాయంకాలం నువ్వు ఇక్కడ ఉండడం నాకు చాలా థ్రిల్లుగా ఉంది.
కరెక్ట్.
మీకోసం ఎదురు చూస్తున్నాను. ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి.
ఓ, ఈ నిశాచరుడు ఇక్కడ ఉండవచ్చా ఉండకూడదా?
ఎవరైనా ఉండొచ్చు, పర్వాలేదు.
ఎలా మనసు విప్పి మాట్లాడే దగ్గర, మూటలు విప్పి లెక్క పెట్టే దగ్గర, మూటలు కట్టి దాచే దగ్గర మనసైన మగువ మగవాడితో గుసగుస రసరస బుసబుస ఊసులాడుకుని ఊగిపోయేటప్పుడు ఎవరూ ఉండకూడదని రసిక రాజశేఖర రాజమార్తాండ శ్రీ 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 బొక్కాలంబోదరం ఎప్పుడో చెప్పాడు.
కరెక్ట్.
పాపం, మీరు కోరిన ఆనందం, మీరు చూపించే అభిమానానికి సమాధానం కేవలం ఒక మాటలో చెబితే బాగుండదని ఈ కవర్లో ఉంచి మీ చేతిలో పెట్టాలని వచ్చాను.
పెట్టండి పెట్టండి, సీరియల్ కథలా చదువుకుంటాను.
ఇది చదివితే మీరు చాలా థ్రిల్ అయిపోతారు. అసలు నా కాబోయే భర్తతో వచ్చి ఇవ్వాలనుకున్నాను, కానీ ఆయన ఇంకా ఊరి నుంచి రాలేదు. ఉంచండి, వస్తాను.
నిశాచరా
ఏమిటి సమస్య? లవ్ లెటరా? మీటింగ్ ఎక్కడ?
కాదు, దెబ్బ కొట్టింది. ఇది దాని రాజీనామా. ఆ ఎగిరింది మన మీద రెట్ట వేసి తూర్న పికిలి పిట్ట.
ఎక్కడికమ్మా? ఏమిటి హడావిడి?
అంకుల్, బయటికి వెళ్లే వాళ్ళని ఎక్కడికి అడగకూడదని మీరే నాకు చాలాసార్లు చెప్పారు.
అవును చెప్పాను.
మరి మీరే చెప్పి మీరే అడిగితే ఎలా?
స్లో స్లో ఆగావా?
టైం అయిపోయింది, ట్రైన్ వచ్చేస్తుంది, నేను ఇక్కడే ఉంటే ఎలా మరి?
నువ్వెందుకమ్మా వెళ్దాం, ట్రైన్ దిగి వాడే వచ్చేస్తాడుగా.
మరి అందుకేగానే వెళ్ళేది.
ఆహా,
బావని రిసీవ్ చేసుకుని ఆశ్చర్యపోయేలా విషయం చెప్పేస్తాను, అంతే. బావ థ్రిల్ అయిపోతాడు. ఆ థ్రిల్లోనే బావని ఇంటికి తీసుకొస్తాను చూడు.
విడిపోయిన మమతలు కలవడం కన్నా థ్రిల్లే ఉంటుందమ్మా. అది నాకు థ్రిల్లే.
నేను వస్తా అంకల్.
ఎందుకమ్మా ట్రైన్ వచ్చే వేళైంది. అదిగో నైన్ డౌన్. నువ్వు ఇలా వెళ్ళేసరికి వాడు ఏ ఆటోలోనో అలా దిగుతాడు. అప్పుడు నువ్వు నాకు థ్రిల్ ఎలా ఇస్తావమ్మా? వాడిస్తాడు మనకి థ్రిల్.
పెళ్ళయ్యాక ఎలాగో తప్పదు, ఇప్పటి నుంచే మోహిస్తే ఎలా? ఓ మాట అడుగుతాను చెప్పు, ఏడు రోజులు ఏడు క్షణాల్లో గడిచిపోవటానికి కారణం చెప్పగలవా?
గలను, కానీ చెప్పను.
ఎందుకని?
అనుభూతిని అందంగా మనసులో దాచుకున్నప్పుడే అనుభవించే జంటకు థ్రిల్గా ఉంటుంది.
ఓయ్ బాబు, ఇదేటండి స్టేషన్ దగ్గర నుంచి ఇదే మాట్లాడుతున్నారు, హోటల్లో ఇదే మాట్లాడారు, గుడి దగ్గర ఇదే మాట్లాడారు. అంతా ఇప్పుడే మాట్లాడుకుంటే పెళ్ళి థ్రిల్లే ఉండదు. ఎక్కడ బాబు, ఎక్కడ టైం అయింది?
పరువు బొద్దు, పరువు బొద్ది.